హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం వర్క్ బ్లౌజ్ అంటే మగ్గం వర్క్ వేసిన బ్లౌజ్ ఎలా కుట్టాలనేది బిగినర్స్కి టెన్షన్గా ఉంటుంది కదా, వాళ్ళకి ఈజీగా ఉండేలాగా ఎలా కుట్టుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. ఇది కుట్టడం కోసం నేను పాదం అనేది మారుస్తున్నానండి. డబల్ పాదంతో కుట్టామంటే మనకి వర్క్ అడ్డు వచ్చి నిడిలు ఇరిగిపోతుంది, అలానే వర్క్ అనేది పాడవుతుంది కదా. అలా కాకుండా ఇలా సింగిల్ పాదాన్ని సెట్ చేసుకోండి. వర్క్ ఎక్కడ వస్తుందో అక్కడ పాదం లేకుండా ఉండేలాగా పాదాన్ని అనేది సెట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ అనేది ఫస్ట్ లైనింగ్ అటాచ్ చేస్తున్నానండి. ఇలా మెయిన్ పీస్ సెంటరు లైనింగ్ సెంటర్ని ఇలా చూసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసేసుకొని ఈ నీడిల్కు సారీ అండి వర్క్కి దగ్గర నీడిల్ వచ్చేలాగా కుట్టు వేసేసుకోండి. అంటే మెయిన్ పీస్ కింద ఉంది, లైనింగ్ వచ్చేసి పైన ఉండేలాగా చూసి ఇలా కింద హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా వర్క్కు దగ్గరగా నీడిల్ని అనేది రానివ్వండి. ఇలా కుట్టు వేసాం కదా, రెండవది కూడా అదే విధంగా కుట్టుకోవాలండి. వీడియో లెంత్ అవుతుంది అనేసి చూపించలేదు. ఇలా కుట్టిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి మనకి లైనింగ్ సైడ్ ఉండాలి. ఇలా లైనింగ్ సైడ్ ఉండాలండి. ఇక్కడ వర్క్ పడలేదు, సారీ అండి, స్టార్టింగ్లో కుట్టు పడలేదు, మళ్ళీ వేస్తున్నాను. ఇలా కుట్టు అనేది మనము దగ్గరగా రానిస్తేనే మనకి వర్క్ అనేది నీట్గా ఉంటుందండి, లూజ్ లేకుండా. మనము కొంచెం దూరంలో రానిచ్చామంటే ప్లెయిన్ క్లాత్ కనిపిస్తే మనకు వర్క్ అంత నీట్గా ఉండదు కదా. దానికోసమే ఇలా సింగిల్ పాదం అనేది సెట్ చేసుకోవాలి. సింగిల్ పాదం సెట్ చేయడం వల్ల మనకి కుట్టు దగ్గరగా వస్తుంది. ఈ లైనింగ్ పార్ట్ మీద కుట్టు పడేలాగా వేసుకోండి. అంటే ఖర్చు లైనింగ్ సైడ్ ఉండేలాగా చూసుకొని లైనింగ్ మీద కుట్టేయండి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత ఈ హ్యాండ్కున్న లైనింగ్ మొత్తాన్ని చుట్టూ అటాచ్ చేయండి. ఇలా టోటల్గా మనము లైనింగ్ అంతా అటాచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మిడిల్లో అక్కడక్కడ మనకి ఇలా బుట్టీస్ అనేది ఉన్నాయండి. ఈ బుట్టీస్ అనేది ఓపెనర్ తోటి ఓపెన్ చేసుకోండి. వాటిని ఓపెన్ చేయకుండా కుట్టామంటే మనము నీడిల్ అనేది ఇరిగిపోతుంది కదా, కాబట్టి మధ్య మధ్యలో ఉన్నాయి మనకి ఎక్కడెక్కడ అడ్డు వస్తాయో కుట్టడానికి వాటిని ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా నీట్గా చుట్టూ మనకు దగ్గర మధ్య మధ్యలో వచ్చిన వర్క్ అనేది ఓపెన్ చేస్తూ చుట్టూ అటాచ్ చేసుకోండి. ఇక్కడ కూడా వచ్చాయండి, ఇక్కడ కూడా నేను ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఈ ఓపెనర్ ఉండడం వల్ల చాలా ఈజీ అండి. మనం ఎక్కడికక్కడ ఇలా ఓపెన్ చేసేసామంటే అక్కడి వరకే దారం అనేది కట్ అవుతుంది. ఇలా చుట్టూ అటాచ్ చేసాను. చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా ఉన్న ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని, అంటే మెయిన్ పీస్ ఎగస్ట్రా కట్ చేస్తాం కదా, దాన్ని మొత్తాన్ని కట్ చేసుకోండి.
చాలా వరకు ఈ వర్క్ బ్లౌజ్ కుట్టకపోవడం బెటరేనండి. ఈ మధ్య మధ్యలో వచ్చిన ఈ వర్క్ చూడక కుట్టామంటే మనకు మిషన్ అనేది నిడిలు ఇరుగుతుంది, అలానే మిషన్ కూడా ఖరాబ్ అవుతుంది కదా. చాలా జాగ్రత్తగా కుట్టాలండి. అందుకోసం అమౌంట్ కూడా ఎక్కువ అనేది తీసుకోవాలి. మనకు టైం వేస్ట్ అవుతుంది, అలానే నిడిలు ఇరుగుతుంది. పొరపాటున ఏమైనా జరిగితే మిషన్ రిపేర్ కూడా వస్తుంది కదా. దానికోసం వచ్చేసి డబల్ అమౌంట్ తీసుకోండి. మీ ఏరియాని బట్టి మీరు అమౌంట్ అనేది తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ నేను ఒకటే చూపించానండి, వీడియోలో ఎంత అవుతుందనేసి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ ఉంది, కానీ వాళ్ళు ఫ్రింజ్ కట్ పెట్టేసి కప్స్ వేయమన్నారండి. కొంచెం వర్క్ క్లాత్ క్రాస్ అయినా పర్లేదు వేయమన్నారనేసి నేను ఇలా ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు ఉండేలాగా సెట్ చేసుకొని దీన్ని మనం ఫ్రిన్స్ కట్ అంటే డబల్ లైనింగ్ వస్తుంది కదా, ఒక లైనింగ్ని వచ్చేసి మెయిన్ పీస్కి అటాచ్ చేస్తున్నాను. ఇలా ఇలా 3 ఇంచుల షోల్డర్ చూసుకొని క్లాత్ ఎలా పెడితే సెట్ అవుతుందో దాన్ని బట్టి చూసుకొని నేను లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇలా చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకున్నామంటే మనకి మరొక దానికి అనేది కప్ అనేది అటాచ్ చేసుకోవచ్చు అండి. డబల్ లైనింగ్ వచ్చినప్పుడు ఒక లైనింగ్ మెయిన్ పీస్కి అటాచ్ చేస్తాము, మరొకటి వచ్చేసి కప్కి అనేది అటాచ్ చేసుకుంటాం. ఇలా టోటల్గా అటాచ్ చేసుకోండి. ఇలా ఒకటి అటాచ్ చేసాం కదా, మరొకటి వచ్చేసి ఇలా పైనుంచి పెట్టేసుకొని నెక్కుకు దగ్గరగా కుట్టొచ్చేలాగా ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు నెక్కుకు అనేది మనం రివర్స్ చేసుకోవడానికి ఇలా మరొక లైనింగ్ని పైన పెట్టేసి కుడుతున్నాం కదా. ఇలా కుట్టిన తర్వాత ఒక పావించు ఖర్చు వదులుకొని చుట్టూ క్లాత్ని కట్ చేయండి. అంటే నెక్ దగ్గర ఒక పావించు అనేది మన గ్రిప్ కోసం అండి ఈ క్లాత్. ఇలా పెట్టేసుకొని దీనికి చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోండి. ఇలా కటింగ్ ఇచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఖర్చు పార్ట్ లైనింగ్ సైడ్ వచ్చేలాగా చూసుకొని పైనుంచి కుట్టు వేయండి. అంటే కుట్టు అనేది మనకి లైనింగ్ మీద రావాలి. ఇలా లైనింగ్ మీద వచ్చేలాగా కుట్టు వేసేసుకోండి. ఇలా వేసాం కదా. ఇలా వేసిన తర్వాత దీనికి వచ్చేసి ఇది మనం నెక్ సైడ్ పార్ట్ కదా, మనం నడుము సైడ్ పార్ట్ అనేది మెయిన్ది మెయిన్కు లైనింగ్ది లైనింగ్కి అటాచ్ చేసుకొని అక్కడ కప్ అనేది సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. ఈ బ్యాక్ నెక్ కుట్టేటప్పుడు నెక్ వచ్చేసి ఇది 30 సైజ్ అంటే నెక్ చాలా పెద్దగా అవుతుందండి ఈ సైజు వాళ్ళకి. వీళ్ళకి 2 ఇంచెస్ వెడల్పు ఉంటే ఇలా డబల్లా సరిపోతుంది, కానీ ఇది 2 ముక్కాలు ఉంది, అంటే పావు తక్కువ 3 ఇంచులు ఉంది. కానీ మనం 2 ఇంచుల వెడల్పు వచ్చేలాగా ఈ మిడిల్లో క్లాత్ అనేది ఇలా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కుట్టు వేసేసుకున్నాం. ఈ కుట్టు వేసేటప్పుడు మనం నెక్ రౌండింగ్ అనేది చూసుకోండి, పైది కింద సమానంగా ఉండాలి. ఇలా చూసుకొని ఈ సెంటర్లో ఎంత ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కుట్టు వేసేయండి. ఇలా కుట్టు వేసేసుకున్నామంటే మనకి నెక్ వెడల్పు అనేది తగ్గుతుందండి, మనకు కావాల్సిన సైజుకి వస్తుంది. ఇలా మిడిల్లో పట్టడం వల్ల మనకు నెక్ దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో ఈ నెక్ అనేది సెట్ అవుతుంది.
ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీనికి లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం. లైనింగ్ అటాచ్ చేసుకునే ముందుగా ఫస్ట్ మనము లైనింగ్ని ఇలా సెంటర్లో కటింగ్ పెట్టుకోవాలి. అలానే మెయిన్ పీస్ సెంటర్ కూడా చూసుకోవాలి ఒకసారి. అంటే మనం నెక్ క్రాస్గా వెళ్ళకుండా సెంటర్లో రావడం కోసం షోల్డర్ సమానంగా రావాలి, నెక్ వెడల్పు అనేది సమానంగా ఉండాలి కదా. దానికోసం ఒకసారి ఇలా సెంటర్లో కటింగ్ పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు నెక్ సెంటర్ చూసి షోల్డర్ రెండు సైడ్లో సమానంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనము నెక్ వెడల్పు 2 ఇంచులు, షోల్డర్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు పెట్టాము కదా. ఇలా రెండు సైడ్లో 3 ఇంచులు ఉండేది లేనిది చూసుకొని ఈ మిడిల్లో ఒక కుట్టు వేయండి. ఈ కుట్టు అనేది మనకు సమానంగా రావడం కోసం అండి. నెక్ అనేది మనం అలానే కుట్టేసామంటే క్లాత్ అటు ఇటు జరిగితే మనకు నెక్ క్రాస్ అవుతుంది కదా. అలా కాకుండా మిడిల్లో ఇలా ఒక కుట్టు వేసేసుకున్నామంటే మనకి సమానంగా వస్తుంది కుట్టు అనేది. తర్వాత మరొకసారి అనేది చెక్ చేసుకొని రెండు సైడ్ల నాకు 3 ఇంచుల షోల్డర్ సమానంగా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు వేసే కుట్టు అనేది మనం వర్క్ను ఆనుకొని వేయాలి. ఇది లైనింగ్లోంచి కనిపిస్తుందండి వర్క్ ఎక్కడుందనేసి. మీకు అలా కనిపించలేదంటే మీ చేయితోటి ఇలా టచ్ చేస్తూ చూడండి. ఇది అనేది నాకు లైనింగ్లోంచి నీట్గా కనిపిస్తుంది. మీకు అలా కనిపించకుండా లైనింగ్ మరీ తిక్కుగా ఉండి నెక్ ఎక్కడుందో తెలియలేదంటే ఒకసారి చేయితోటి ఇలా టచ్ చేశారంటే నెక్ ఎక్కడికి ఉందో చూసుకొని దాన్ని బట్టి కుట్టు వేసేయండి. ఇలా నెక్కి దగ్గరగా కుట్టు అనేది వేసాను. ఇలా వేసిన తర్వాత ఈ మిడిల్లో ఉన్న క్లాత్ ఒక పావించు ఖర్చు వదిలేసుకొని కట్ చేయాలి. కట్ చేసే ముందుగా నేను రివర్స్లో చూస్తున్నా అండి, వర్క్కు దగ్గరకు వచ్చిందా రాలేదా కుట్టు అనేసి. దగ్గరగా వచ్చింది. తర్వాత కట్ చేసే ముందుగా మళ్ళీ ఇలా కూడా ఒకసారి చూసుకోండి, ఎక్కడైనా క్లాత్ అనేది బ్యాలెన్స్ ఉందా అనేసి. సమానంగా వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఈ సెంటర్లో ఉన్న ఈ నెక్ పీస్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోండి, ఎందుకంటే మనం నెక్ రివర్స్ చేసినప్పుడు నీట్గా తిరగాలి కదా. ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చారంటే మీకు నెక్ రౌండింగ్ అనేది నీట్గా తిరుగుతుంది. కటింగ్ పెట్టలేదంటే మనకు నెక్ పట్టేస్తుందండి, కంపల్సరీ కటింగ్ పెట్టండి. ఇలా కటింగ్ పెట్టిన తర్వాత ఈ పావించు ఖర్చు అనేది మనకి లైనింగ్ సైడ్ ఉండేలాగా చూసుకొని లైనింగ్ మీద కుట్టు వేయండి. మనం దీనికి హెమ్మింగ్ పెట్టాం కదా, హెమ్మింగ్ పెట్టకపోతే లైనింగ్ పార్ట్ అనేది మనకు బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా కుట్టు వేసేస్తే మనకి క్లాత్ అనేది లాక్ అయిపోతుంది. మనకి వేసుకున్నప్పుడు ఈ లైనింగ్ పీస్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. కాబట్టి ఖర్చు పార్ట్ లైనింగ్ సైడ్ ఉండేలాగా చూసుకొని లైనింగ్ మీద కుట్టు వేయండి. ఇలా వేసిన తర్వాత ఈ లైనింగ్ పీస్ మొత్తాన్ని అడుక్కి ఇలా సరి చేసుకొని నెక్ కూడా మొత్తం నీట్గా సరి చేసిన తర్వాత చుట్టూ ఉన్న లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. ఇలా నెక్ దగ్గర ఒకసారి చూసుకోండి, లైనింగ్ బయటికి రాకుండా నీట్గా ఉండేలాగా. ఇలా చూసిన తర్వాత ఇలా చుట్టూ అటాచ్ చేయండి. అటాచ్ చేసేటప్పుడు కూడా మధ్య మధ్యలో నెక్ దగ్గర సవరిస్తూ అటాచ్ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం సమానంగా వచ్చేలాగా చూసుకుంటూ నేను వర్క్ దగ్గర నీట్గా వస్తుందా రాలేదా అని చూస్తూ లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు వర్క్ అనేది అడ్డొచ్చిందండి. ఇక్కడ ఓపెనర్ తోటి ఇలా ఓపెన్ చేసేసుకున్నాను. కుట్టేటప్పుడు మధ్య మధ్యలో ఇలా వస్తుంటాయి, వాటిని చూస్తూ తీయండి, లేదంటే మిషన్ పాడైపోతుంది కదా. మధ్య మధ్యలో వచ్చే వర్క్ను చూసుకోవాలి, అలానే నెక్ సమానంగా వస్తుందో రాలేదో చూసుకుంటూ ఈ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ అటాచ్ చేసుకునే వరకే తలనొప్పి అండి. ఇది అటాచ్ చేసుకున్నాం అంటే మనం నార్మల్ బ్లౌజ్ కుట్టినట్లే ఈజీగా కుట్టేయచ్చు. ఓన్లీ నెక్కులు తిప్పడము, హ్యాండ్ తిప్పడము వీటి దగ్గర చాలా రిస్క్ అనిపిస్తుంది. లాస్ట్లో మనము ఎండింగ్ కుట్లేసేటప్పుడు కూడా హ్యాండ్ దగ్గర కూడా కొంచెం రిస్క్ అనిపించింది. అక్కడ కూడా నాకు ఒక 2 సూదులు ఇరిగిపోయాయండి. స్టార్టింగ్లో నెక్ ఫ్రంట్ నెక్ చేసేటప్పుడు ఒక నిడిల్ పోయింది, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు 2 నిడిల్స్ వెళ్ళాయి. అంటే మొత్తం 3 నిడిల్ అనేది విరిగిపోయాయి. ఇలా మొత్తం నెక్ దగ్గర సరి చేస్తూ క్లాత్ని ఇలా కుట్టు వేసాను. మామూలుగా అయితే డబల్ అమౌంట్ తీసుకుంటేనే బెటర్ అండి దీనికి, కానీ నాకు డబల్ ఇవ్వరనేసి నేను ఒక 150 ఎక్స్ట్రా తీసుకున్నాను. 200 తీసుకున్నాను అండి ఎక్స్ట్రా. కప్ వేసాను కదా, దానికోసం వచ్చేసి 200 తీసుకున్నాను. మామూలుగా అయితే ఈ వర్క్కి మనం 700 తీసుకోవాలి, నేనైతే 600 అనేది తీసుకున్నాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేది కుట్టుకోవాలి. డాట్స్ కుట్టడం అందరూ కుట్టామంటే కుట్టామని కుడతారండి, అలా కుట్టకండి. డాట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి బ్లౌజ్ ఫిట్టింగ్లో, ఇది కూడా చాలా ముఖ్యం. చూసారా, మనకు నెక్ అనేది కరెక్ట్గా వచ్చింది మనం అనుకున్న సైజుకి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా ఉల్టా తిప్పేసుకొని షోల్డర్ సెంటర్ నుంచి ఈ డాట్ అనేది కుట్టేసుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి హాఫ్ ఇంచు అంటే డబల్ ఫోల్డ్ మీద హాఫ్ ఇంచు వెడల్పు 3 ఇంచుల పొడవుతోటి డాట్ వేసాను. ఇలా వేసేటప్పుడు నాకు ఈ డాట్ దగ్గర ఈ పూసలు అడ్డు వచ్చాయి కదా, వీటిని కూడా ఇలా ఓపెన్ చేసేసుకున్నాను. ఈ ఓపెనర్ ఉండడం వల్ల చాలా ఈజీ అండి ఇలా వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు. మనం అలా కాకుండా నిడిల్తో తీసామంటే దారము గట్టిగా లాగితే పక్కనున్న వర్క్ కూడా ఖరాబ్ అవుతుంది కదా. ఇదైతే అక్కడికక్కడే ఇలా ఓపెన్ చేసేసుకోవచ్చు. అలానే రెండో సైడ్ డాట్ను కూడా కుట్టు వేస్తున్నాను. ఇలా చూస్తే మనం ఫోల్డింగ్ చేయగానే మనకి ఈ వర్క్ అడ్డు వస్తుందా రాలేదా అనేది తెలుస్తుంది కదా, దాన్ని బట్టి ఎక్కడ మనకు అడ్డు వస్తుందో అక్కడ ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండో సైడ్ కూడా దీన్ని అనేది ఇలా కుట్టేసుకున్నాను.
ఇలా రెండు సైడ్లో కుట్టేసాం కదా. కుట్టిన తర్వాత దీనికి బ్యాక్లో పట్టి వేస్తాం కదా, బ్యాక్ పట్టి. దానికోసం వచ్చేసి ఇక్కడ కోరంచుల దగ్గర నేను ఇంచు పావు వెడల్పుతోటి కట్ చేశానండి. ఇది వచ్చేసి నాకు మొత్తం నెక్ రివర్స్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది కదా, అందువల్ల ఇక్కడ పాదం అనేది మార్చుకున్నాను, అంటే డబల్ పాదం వేసేసుకున్నాను. ఇలా ఇది వచ్చేసి ఇంచు పావు వెడల్పుతోటి కట్ చేశాను. ఇలా బ్లౌజ్ పీస్ కింద పెట్టానండి, బ్యాక్ పార్ట్ పైన ఈ పీస్ని అనేది పెట్టేసుకొని ఇక్కడ డాట్స్ వస్తాయి కదా, ఆ డాట్ దగ్గర ఫోల్డింగ్ పెట్టాను. అంటే మనము ఆల్రెడీ బ్లౌజ్ని అక్కడ డాట్ అనేది పట్టాం కదా, ఆ ప్లేస్లో మనం ఈ క్లాత్ని కూడా ఫోల్డింగ్ పెట్టాలి. ఇలా రెండో దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని పావించు ఖర్చుతోటి ఈ పీస్ని అనేది అటాచ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ పీస్ని అనేది ఇలా కింది సైడ్ పెట్టేసుకొని ఈ పీస్ మీద మనం కుట్టు వచ్చేలాగా పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు నాకు మధ్యలో వచ్చేసి చిన్న క్లిప్ ఉండేదండి, అది మిస్ అయిపోయింది. నేను ఆన్ చేసుకున్నాను అనుకున్నాను కానీ వీడియో కస్టమర్ వస్తే ఆఫ్ చేశాను, మళ్ళీ ఆన్ చేసుకోవడం మర్చిపోయాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇదేం లేదండి, మెయిన్ పీస్కు మెయిన్ పీసు, లైనింగ్కి లైనింగ్ ఇలా విడివిడిగా ఇవి పీసెస్ సైడ్ పీసెస్ అనేది జాయిన్ చేసుకొని ఈ మిడిల్లో కప్ అనేది సెట్ చేసుకున్నాను. ఈ కప్ వచ్చేసి ఇది 9 ఇంచుల దగ్గర సెట్ చేసుకున్నానండి. 30 సైజ్ అంటే మనకు 9, 9.5 ఇంచుల దగ్గర ఈ సెంటర్ చూసుకొని కప్ని సెట్ చేస్తే సరిపోతుంది. ఇలా సెట్ చేసిన తర్వాత చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ మనకు ఫ్రిన్స్ కట్ ఖర్చు అనేది వస్తుంది కదా, ఆ ఖర్చు అనేది మెయిన్ పీస్ది లైనింగ్ పీస్ది సమానంగా వచ్చేలాగా చూసుకొని ఈ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్యాడెడ్ వేయిస్తున్నారండి బ్లౌజులకి. ఈ ప్యాడెడ్ వేయడం వల్ల మనకి బ్లౌజ్ గ్రిప్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందనేసి చాలా వరకు ప్యాడెడ్ వేసి బ్లౌజులు కుట్టిస్తున్నారు. ఈ ప్యాడెడ్ అనేది ఏ సైజు వారికి ఏ సైజు వేసుకోవాలనే కన్ఫ్యూజ్ ఉంటుంది కదా బిగినర్స్కి. ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ అండి. 30 సైజ్ బ్లౌజ్కు నేను 32 సైజ్ వేసాను, అంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకు బ్లౌజ్ సైజ్లో లూజ్ లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అంటే మన చెస్ట్ సైజ్ కంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు 34 ఉందంటే 36 వేసుకోండి, 30 ఉండిందంటే 32, ఇలా సైజు కంటే ఒక 2 ఇంచెస్ పెంచుకోవాలి. ఇలా చుట్టూ లైనింగ్ అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది వేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇది ఉక్సు పట్టి వస్తుందండి. ఈ ఉక్సు పట్టి వేసేటప్పుడు మనం తీసుకున్న పీస్ని కింద పెట్టేసుకొని బ్లౌజ్ అనేది పైన పెట్టేసి పావించు ఖర్చుతోటి కుట్టు వేయండి. ఇలా కుట్టు వేసేటప్పుడు పైన ఆల్రెడీ మనం నెక్ రివర్స్ చేసాం కదా, దానికోసం ఈ పీస్ని అనేది ఇలా ఫోల్డ్ పెట్టండి. మనం దీనికి నెక్ పీస్ వేయం కదా, ఇలా ఫోల్డ్ పెట్టి కుట్టేసుకోండి.
ఈ మధ్యలో నాకు ఎన్నిసార్లు వీడియో ఆఫ్ ఆన్ చేశానో నాకే తెలియదండి. మధ్యలో కస్టమర్ వస్తున్నారు, ప్రతిసారి ఆఫ్ చేయడం ఆన్ చేయడం కన్ఫ్యూజ్గా ఉంది. ఇలా ఈ ముక్కను అనేది ఇలా తీసేసి పైన కూడా ఒక కుట్టు వేసాను. వేసిన తర్వాత దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టు వేసేసుకోండి. అంటే క్లోజ్ మొత్తము ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా డబల్లో అడుక్కి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని కింద నుంచి పైదాకా ఒకటే లెవెల్లో ఫోల్డింగ్ ఉండాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ ఉన్న దగ్గర నేను రఫ్ కొడితే నాకు నిడిల్ పోతుందనేసి ఇలా నిడిల్ని పైకి ఇలా ఎత్తి పట్టుకొని మెల్లగా రబ్ చేశాను. అంటే ఇది సింగిల్లో కాబట్టి ఓకే రఫ్ అయింది, కానీ హ్యాండ్ దగ్గర అయితే మాత్రం డబల్ అంటే కింద పైన రెండు సైడ్ల వర్క్ ఉంటుంది కదా, అక్కడ చాలా ఇబ్బంది పెట్టింది నన్ను. నెక్ వర్క్ అయితే ప్రాబ్లం లేదు. ఇలా కుట్టిన తర్వాత దీనికి వచ్చేసి ఆల్రెడీ కాజా పట్టి కుట్టేసానండి, వీడియోలో ఎంత అవుతుందనేసి ఈ రెండింటిని ఒకసారి చెక్ చేసుకున్నాను. చెక్ చేసిన తర్వాత దీనికి వచ్చేసి మనం ఒక సైడ్ నెక్ రివర్స్ చేసాము, ఇటు సైడ్ వచ్చేసి నెక్ పీస్ వేస్తున్నాను. ఈ నెక్ పీస్ అనేది రెండు పీసెస్ క్రాస్లో కట్ చేసుకొని దీనికి మన కాజా పట్టి సైడ్ అనేది నెక్ పీస్ వేస్తున్నాను. ఈ నెక్ పీస్ వచ్చేసి ఒక పావించు ఖర్చుతోటి వేసుకోండి. మనం ఆడ పావించు ఖర్చుతోటి రివర్స్ చేసాం కదా నెక్, ఇక్కడ వచ్చేసి పావించు ఖర్చుతోటి నెక్ పీస్ వేసుకోవాలి. అలా వేస్తేనే మనకు ఉక్సుపట్టి సైడ్ నెక్ కాజాపట్టి సైడ్ నెక్ అనేది సమానంగా వస్తుంది. ఇలా పావించు ఖర్చుతోటి ఈ ముక్క అనేది అటాచ్ చేసుకున్నాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత దీన్ని అడుక్కు ఫోల్డ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. మనం నెక్ పీస్ ఎలా వేస్తామో బ్లౌజ్కు సేమ్ అలానే అండి. ఏమంటే ఒక సైడ్ రివర్స్ చేసాము కదా, ఒక సైడ్ వచ్చేసి నెక్ పీస్ వేస్తున్నాం. ఇలా ఇలా చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసి దీన్ని హెమ్మింగ్ చేసుకున్నామంటే నెక్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఇలా కుట్టిన తర్వాత ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది చెక్ చేసుకుంటున్నానండి. నాకు ఒక ఉక్సు పట్టి వచ్చేసి కొంచెం ఒక పావించి పైగానే ఎక్స్ట్రా ఉంది. దీన్ని కింద అనేది కట్ చేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న దీన్ని ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూస్తే రెండు సమానంగా ఉన్నాయి కదా. ఇలా సమానంగా వచ్చిన తర్వాత కింద వచ్చేసి బ్యాక్లో మనం ఎలా పట్టేసామో దీనికి ఫ్రంట్లో కూడా అలానే పట్టి వేసుకోవాలి. దీనికి ఫ్రింజ్ కట్కి మనకి సేఫ్ బెల్టులు ఉండవు కదా, దానికోసం వచ్చేసి ఇలా కింద పట్టీలు అనేది వేస్తున్నాను. ఈ పట్టి వచ్చేసి నాకు కోరంచులు రాలేదనేసి ఇంచున్నర వెడల్పుతోటి తీసుకున్నాను. తీసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాను. ఇలా కుట్టేటప్పుడు ఈ మిడిల్లో మన ఫ్రింజ్ కట్ వస్తుంది కదా, అక్కడ కూడా మనం బ్యాక్లో పట్టి డాట్ పట్టిన దగ్గర ఎలా ఫోల్డింగ్ పెట్టాను, ఇక్కడ కూడా అలానే ఫోల్డింగ్ పెట్టి కుట్టాను. అలానే రెండో సైడు దానికి కూడా ఇలానే ముందు వేసిన దానికి వేసినట్లే కింద పట్టి అనేది వేసుకుంటున్నాను. ఇది కూడా ఇంచున్నర వెడల్పుతోటి కట్ చేశాను. కట్ చేసి ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టు వేశాను.
ఇలా కుట్టిన తర్వాత ఇలా బ్లౌజ్ అనేది కింద పెట్టేసుకొని పీస్ అనేది పైన పెట్టేసి పావించు ఖర్చుతోటి ఇక్కడ ఫ్రిన్స్ కట్ దగ్గర ఫోల్డింగ్ పెడుతూ కుట్టు వేశాను. ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి పాయింట్ బిగినర్కి అర్థం కావడం కోసం అనేసి అండి. ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వారైతే వీడియో స్కిప్ చేస్తూ చూడండి, మీకు బోర్ అనిపిస్తే. బిగినర్ అయితే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ క్యాచ్ చేస్తేనేనండి మీరు టైలరింగ్లో మంచి గ్రిప్ అనేది దొరుకుతుంది. మీరు కొన్ని చూసి కొన్ని చూడక అలా చేశారంటే చిన్న చిన్న మిస్టేక్ చేస్తారు కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే సరిపోదండి, పక్కనున్న బెల్ బటన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయిన్ చేసుకునేటప్పుడు మనం కటింగ్లో హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసాం కదా, హాఫ్ ఇంచు క్లాత్ కవర్ చేస్తూ ఇలా రెండు బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లని జాయిన్ చేయండి. ఇక్కడ వర్క్ ఉండడం వల్ల రఫ్ కొట్టడానికి ఇబ్బందిగా ఉందండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు వర్క్ ఉండడం వల్ల నాకు ఇక్కడ కొంచెము ఇబ్బంది పెట్టింది. కానీ ఇటు సైడ్ వచ్చేసి మనకు ఓన్లీ బ్యాక్ పార్ట్కే వర్క్ ఉంది కదా, ఈజీగా రబ్ చేయడానికి వచ్చింది. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి రెండు సైడ్ల షోల్డర్లను అనేది జాయిన్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు యూజ్ అయిందో లేదో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. టైలరింగ్ నేర్చుకోవడానికి ఆఫ్లైన్ బెటరా ఆన్లైన్ బెటరా అనుకుంటారండి. మీకు దగ్గరలో ఉంటే కొన్ని రోజులు అయితే మాత్రము కొంచెము బేసిక్ తెలియడం కోసం ఆఫ్లైన్లోనే నేర్చుకోండి. కొన్ని బేసిక్ తెలిసిన తర్వాత ఈజీగా ఆన్లైన్లో అయినా నేర్చుకోవచ్చు. లేదు మాకు దగ్గరగా లేదంటే మీకు నచ్చిన ఛానల్ని ఒకదాన్ని అంటూ ఎంచుకొని దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అయ్యారంటే మీరు ఒక 2-3 మంత్స్లోనే అన్ని మోడల్స్ అన్ని బ్లౌజులు అనేది వస్తాయండి. ఇలా రెండు షోల్డర్ జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత మనం వీటికి హ్యాండ్స్ అనేది వేసుకోవాలి. హ్యాండ్ వేసుకునేటప్పుడు దీన్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇవ్వండి. అంటే ఇది మన షోల్డర్ సెంటర్ రావడం కోసం ఈ కటింగ్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా ఉంది కదా, ఇది వచ్చేసి సెంటర్ నుంచి కుట్టకూడదండి. మన బుట్ట హ్యాండ్స్, ఇది రాసి బుట్ట హ్యాండ్. ఏ బుట్ట హ్యాండ్ అయినా మనం మిడిల్ నుంచి కుడితే కరెక్ట్గా రాదు కాబట్టి బుట్ట హ్యాండ్ కుట్టినప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి, ఒక చివరి నుంచి కుట్టు వేసుకోవాలి. ఇది అనేది మనకి ఒక చివరి నుంచి కుట్టుకుంటూ వస్తేనే మనం మిడిల్లో బుట్ట పెట్టడానికి వీలవుతుంది.
ఇలా ఒక చివరి నుంచి హ్యాండ్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఇలా మిడిల్లో బుట్ట పెట్టాం కదా, ఆ బుట్ట వచ్చేసి ఒక 2 ఇంచులు వదిలాను కదా, ఆ 2 ఇంచుల నుంచి నా సైడ్ వచ్చేలాగా, అక్కడ నుంచి సెంటర్ నుంచి రివర్స్ వచ్చేలాగా ఇలా కుచ్చి అనేది పెట్టేశాను. ఇలా పెట్టేసుకొని మనము మొత్తం హ్యాండ్ సరిపడా కుచ్చి అనేది పెట్టాం కదా, చూడండి ఇలా వచ్చింది బుట్ట అనేది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని రెండో కుట్టు వేసుకోవాలండి. డబల్ స్టిచ్ వేసుకోవాలి కదా, అలానే ఇటు సైడ్ ఎలా కుట్టామో రెండో సైడ్ కూడా హ్యాండ్ అలానే కుట్టాలి. ఈ వీడియో లెంత్ అవుతుందనేసి నేను ఇక్కడ చూపించలేదండి. ఈ రెండో హ్యాండ్ కూడా అలానే కుట్టు వేసేసుకోండి. ఇలా రెండో సైడ్ కూడా హ్యాండ్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత మనము సైడ్ స్టిచ్చెస్ అనేది వేసుకున్నాం. సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి చంక లూజు, ఇక్కడి నుంచి మనము చంక లూజ్ అనేది వేసుకున్నాం ఇలా. తర్వాత వచ్చేసి నడుము లూజు, ఇది వచ్చేసి 26 ఇంచులు ఉందండి నడుము లూజు. 26లో నాలుగో భాగం 6 ఇంచులైనా వేయచ్చు, లేదంటే ఇలా బ్లౌజు కొలతలో నుంచైనా ఇలా వేసుకోవచ్చు. ఇలా 3 మార్కింగ్లు వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వెంట మనం కుట్టు అనేది వేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి నాకు రబ్ చేస్తుంటే రఫ్ కాలేదండి, దారం అనేది తెగిపోతుంది. అక్కడ మనకి డబల్లో ఉంది కదా హ్యాండ్కి వర్క్ అనేది, కిందిది పైది అనేసరికి మనకి దళసరిగా అయిపోయింది. దానివల్ల నాకు కుట్టు పడలేదు, అలానే నిడిల్ అనేది ఇరిగిపోయింది. కాబట్టి అక్కడ రబ్ చేయకుండా నేలతోటి మెల్లగా ఇలా 2-3 సార్లు ఇలా పైకి కిందికి తిప్పుతూ ఇలా ఇక్కడ రఫ్ అనేది వేసుకున్నాను. బ్లౌజ్ అంతా ఓకే, కానీ ఇక్కడ అనేది నాకు ఎండింగ్ కుట్లు వేసేటప్పుడు చాలా రిస్క్ అనిపించిందండి. హ్యాండ్ దగ్గర మాత్రమే ఇలా రిస్క్ అనిపించింది. ఈ హ్యాండ్ దగ్గర దాటిందంటే తర్వాత మళ్ళీ నార్మల్ బ్లౌజ్ లాగే స్పీడ్గా వెళ్ళిపోయింది. ఇక్కడ రాలేదు. ఇలా తీసేసుకొని నిడిలు ఇరిగిపోయిందండి. నిడిలు మార్చుకొని చేయితోటి ఇలా గాన్ అనేది తిప్పుకుంటూ అక్కడ రబ్ చేశాను. ఇక్కడ వచ్చేసి నిడిలు మార్చుకున్నాను. మార్చుకున్న తర్వాత ఇంకా రబ్ చేయలేదండి, చేయితోటి ఇలా తిప్పాను మెల్లగా. ఇక్కడ కొంచెం ఒక 1 ఇంచ్ వరకు ఇలా చేతితో తిప్పాను, మళ్ళీ రివర్స్ వెళ్ళి మళ్ళీ వచ్చాను. అట్లా 2-3 సార్లు చేస్తే అక్కడ రఫ్ అయిపోయింది. తర్వాత పైనుంచి కింది దాకా కుట్టు వేస్తుంటే నాకు ఇక్కడ చంక దగ్గర అనేది ఎగుడు దిగుడు వచ్చిందండి. అలానే ఇక్కడ నాకు వర్క్ వస్తే దీన్ని కూడా ఓపెన్ చేసేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూస్తే కింది సైడ్లో నాకు ఎగుడు దిగుడు వస్తుంది. ఎగుడు దిగుడు వస్తుంటే దీన్ని ఓపెన్ చేశానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నాకు కొంచెం కిందకు వచ్చేసింది. ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక కుట్టు అనేది పట్టాను చంక దగ్గర. ఏ పార్ట్ ఎక్కువ వస్తే ఆ పార్ట్ను ఇక్కడ చంక దగ్గర కొంచెం కుట్టు పట్టామంటే మనకి చంకలు ఈక్వల్గా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చేసింది కదా, ఇక్కడ లైట్గా ఒక కుట్టు అనేది పట్టేసుకున్నాను ఇలా.
ఇలా వేసిన తర్వాత మళ్ళీ నేను స్టార్టింగ్ నుంచి కుట్టు వేసేసుకున్నాను. స్టార్టింగ్లో రఫ్ చేశానండి కాబట్టి కొంచెం ఒక 1 ఇంచ్ కింద నుంచి ఇలా కుట్టు వేసేసాను. నార్మల్ బ్లౌజ్ అయితే మనకి గంట గంట పావులో కంప్లీట్ అయిపోతుందండి. ఇది వచ్చేసి నేను 2 గంటలు టైం పట్టింది నాకు. అంటే మనకు టైం వేస్ట్ అయింది కాబట్టి మనీ కూడా ఎక్కువ తీసుకోవాలి. అలానే నాకు ఈ 3 నీడిల్స్ అనేది ఇరిగాయి కదా, ఒక్కొక్క నీడిల్ 10 రూపీస్ పెట్టుకున్నా మనకి 30 రూపీస్ లాస్ అయ్యాం కదా, దాన్ని కవర్ చేసుకోవడం కోసం డబల్ అమౌంట్ అనేది అడగండి. చూసారా, 2 సైడ్ల నాకు ఈక్వల్గా ప్లస్ గుర్తు అనేది వచ్చింది. ఈ వచ్చేసి నేను 2 సైడ్ల ఆటో కుట్టి ఇటో కుట్టేసి నడుము చెక్ చేశానండి. సమానంగా వచ్చిన తర్వాత మిగిలిన స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలా నీట్గా హెమ్మింగ్ చేసుకుంటే బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది.